హాయ్ అండి, welcomes to Gowri's diary. Ganganamma తల్లికి స్వాగతం పలుకుతూ ఏలూరులో ప్రతి ఇంటి ముందు కూడా ఇలాంటి పసుపు కుంకుమతో ఇలాంటి గుర్తులు వేశారండి. నూట యాభై సంవత్సరాలకి ఘన చరిత్ర కలిగిన మన ఏలూరు తంగెళ్ళమూడి శ్రీ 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 గంగానమ్మ, శ్రీ మహాలక్ష్మమ్మ, శ్రీ వినుకొండ అంకమ్మ, శ్రీ పోతురాజు బాబుల జాతర పన్నెండు సంవత్సరాలకి ఒకసారి జరుపుకునేవారనమాట. గ్రామ రక్షణ మరియు శ్రేయస్సు కోసం ఈ జాతర జరుపుకుంటారనమాట అండి. అమ్మవారి కోరిక మేరకు ప్రతి ఏడు సంవత్సరాలకి ఈ జాతర జరిపించమని అమ్మవారు చెప్పారంట. అప్పటి నుండి కూడా ఏడు సంవత్సరాలకి ఏడు చోట్ల కొలువుదీరి అమ్మవారి జాతర జరిపించుకుంటున్నారనమాట అండి. అంగరంగ వైభవంగా ఈ జాతర జరుగుతుంది. మూడు నెలల ముందే ముడుపు కడతారనమాట అండి. ఈ సంవత్సరం ఇరవై ఏడు పదకొండు రెండు వేల ఇరవై ఐదున ముడుపు కట్టారనమాట. అప్పటి నుండి కూడా ఆ ఊళ్ళో జనం ఎవరు కూడా ఏలూరులో వాళ్ళు బయట ఊళ్ళకి వెళ్ళారంటండి. మళ్ళీ వెళ్ళినా ఏదైనా పనుండి బయటికి వెళ్ళినా మళ్ళీ చీకటి పడకుండా ఊరికి వచ్చేస్తారనమాట. జనవరి పదకొండో తారీఖుని అమ్మవారు పాదం మోపడం జరిగింది. జనవరి పన్నెండో తారీఖుని అమ్మవారిని మేళతాళాలతోటి యాదవ నగర్ రామాలయం వద్ద గల ఏళ్ల తరబడి వస్తున్న పూర్వపు జాతర ప్రాంగణంలో అమ్మవారిని మేడలో ప్రవేశపెట్టారు. నల్లమారమ్మ తల్లిని ఒకటో తారీఖుని మేడలో ప్రవేశపెట్టారనమాట. మహాకుంభ నివేదన ఎనిమిదో తారీఖుని జరిగిందనమాట అండి. కొర్లబండి ఊరేగింపు తొమ్మిదో తారీఖుని అంగరంగ వైభవంగా మేళతాళాలతో అమ్మవారిని సాగనంపారనమాట కొర్లబండిలోని. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.